హైదరాబాద్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించనున్నారు. తెలంగాణ భవన్ నుంచి ఎమ్మెల్యేలతో బయలుదేరారు కేటీఆర్. ఎమ్మెల్యేలతో కలిసి పలు కాలనీల్లో కేటీఆర్ బృందం పర్యటించనుంది. మొదట ఫతేనగర్ లో ఎస్టీపీ ప్లాన్ ను కేటీఆర్ బృందం పరిశీలించనుంది. హైదరాబాద్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించనున్నారు. తెలంగాణ భవన్ నుంచి ఎమ్మెల్యేలతో బయలుదేరారు కేటీఆర్. ఎమ్మెల్యేలతో కలిసి పలు కాలనీల్లో కేటీఆర్ బృందం పర్యటించనుంది. మొదట ఫతేనగర్ లో ఎస్టీపీ ప్లాన్ ను కేటీఆర్ బృందం పరిశీలించనుంది. వివరాలు మనకు ఏవై స్వామి అందిస్తారు. ఏవై స్వామి,
జ్యోత్స్న, హైదరాబాద్ లో సనత్ నగర్, కూకట్పల్లి నియోజకవర్గాల పరిధిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించినటువంటి సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను కేటీఆర్ అదేవిధంగా బీఆర్ఎస్ నేతల బృందం సందర్శిస్తుంది. వాళ్ళంతా కూడా ఒక్కొక్క ప్లాంట్ వద్దకు వెళ్లి గత ప్రభుత్వం వేల కోట్లు ఖర్చు చేసి హైదరాబాదు మూసీలోకి, హుస్సేన్ సాగర్ లోకి వచ్చేటువంటి మురికి నీళ్లను పూర్తిగా శుభ్రం చేసి వాటిని అందులో వదలడం కోసం ఏర్పాటు చేసిన ట్రీట్మెంట్ ప్లాంట్లను సందర్శిస్తున్నారు. ఇప్పుడు మనం ఫతేనగర్ ప్లాంట్ వద్ద ఉన్నాం. ఫతేనగర్ వద్ద దాదాపుగా 130 ఎమ్మెల్డీల సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇక్కడ నిర్మించారు. దీనికి సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే దీన్ని నగర వ్యాప్తంగా దాదాపు 21 సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను కూడా నిర్మించారు. వాటితోటి నగరంలో మూసీలోకి వచ్చి హుస్సేన్ సాగర్లోకి వచ్చేటువంటి కాలుష్య కారకమైనటువంటి మొత్తం జలాలన్నింటినీ కూడా శుద్ధి చేసి వాటిలో వదలడం వీటి ప్రధాన ఉద్దేశము. దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ సర్కారు వీటిని నిర్మించిందని చెప్పేసి కూడా కేసీఆర్ ఇక్కడ తెలియజేస్తున్నారు. ప్రధానంగా వీటికి సంబంధించినటువంటి విషయంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వీటిని పట్టించుకోవట్లేదు, వీటిని ఓపెన్ చేయట్లేదు. గతంలో మేము ఎంతో కష్టపడి నిర్మించినటువంటి ఈ మొత్తం నిర్మాణాలకు సంబంధించి కూడా ఇప్పటికీ ఓపెన్ చేయట్లేదు. ఒకవైపు మూసీ సుందరీకరణ పేరుతో పెద్ద ఎత్తున హడావుడి చేస్తున్నారు. మా ప్రభుత్వ హయాంలో నిర్మించిన వాటిని పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా వాటిని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో కూడా కేటీఆర్ బృందం ఇప్పుడు మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, ఒకవైపు సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు మాగంటి గోపీనాథ్, మర్రి రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజుతో సహా మిగతా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా ఇక్కడికి తరలి వచ్చారు. మనం చూస్తున్నాం ట్రీట్మెంట్ ప్లాంట్ కు సంబంధించి ఇక్కడ 133 ఎమ్మెల్యేల కెపాసిటీ తోటి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మించారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి నేరుగా కూకట్పల్లికి వెళ్ళనున్నారు. ఇక్కడ ఆ కేటీఆర్ ఇక్కడ ట్రీట్మెంట్ ప్లాంట్ సంబంధించిన వివరాలను ఇక్కడ ఇంజనీర్లతోటి వైపు మిగతా అధికారులతో దగ్గరుండి వారు చర్చించి వివరాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఒకవైపు ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యం కారణంగా వీటి పూర్తిగా వినియోగించలేని పరిస్థితి ఏర్పడుతుంది. వీటిని పూర్తిగా వినియోగించి వాటర్ అంతా ట్రీట్మెంట్ చేసి ఇటు హుస్సేన్ సాగర్ లోకి అటు నుంచి మూసీలోకి వదిలితే పూర్తిగా శుద్ధ జలాలు ముందుకు వెళ్తాయి. వీటికి సంబంధించినటువంటి పనులను వేగవంతం చేసి వీటిని ప్రభుత్వం వెంటనే వీటిని ప్రారంభోత్సవాలు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడమే లక్ష్యంగా వీటిని సందర్శిస్తూ వస్తున్నారు. ఇప్పుడు సనత్ నగర్ నియోజకవర్గం పరిధిలో ఒకవైపు ఇటు బాలనగర్ నుంచి వచ్చేటువంటి ప్రధాన నాలకు సంబంధించినటువంటి విషయంలో దీన్ని ఇక్కడ ట్రీట్మెంట్ చేసి ఇదే బేగంపేట నుంచి వెళ్ళేటువంటి నాలలోకి దీన్ని వదులుతారు. వీటిని పూర్తిగా ఇక్కడ ట్రీట్ చేసినటువంటి వీటిని ముందుకు వెళ్ళడం కోసం ఇక్కడ పెద్ద ఎత్తున ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. దాదాపుగా వేల కోట్లు ఖర్చు చేసి హైదరాబాద్ నగరంలో 3-4 వేల కోట్లు ఖర్చు చేసి 21 పైగా ఎస్టీపీలు నిర్మాణం చేసి మూసీలోకి శుద్ధమైన జలాల్ని ట్రీట్మెంట్ చేసిన జలాల్ని వదలడమే లక్ష్యంగా వీటిని నిర్మాణం చేశామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. మనం చూస్తున్నాము బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అదేవిధంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో సహా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు పరిశీలిస్తున్నారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో సహా అందరు ఇక్కడికి వచ్చారు. స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తన నియోజకవర్గం పరిధిలో నిర్మించినటువంటి ఈ ఫతేహ్ నగర్ సంబంధించిన ట్రీట్మెంట్ ప్లాంట్ వివరాలను కేటీఆర్ కు తెలియజేస్తున్నారు. జ్యోత్స్న,
ముఖ్యంగా బీఆర్ఎస్ ఈ ఎస్టీపీకి సంబంధించి దీనికి సంబంధించి ముఖ్యంగా వాళ్ళు ఎటువంటి ఆరోపణలు చేస్తున్నారు? ప్రస్తుత ప్రభుత్వం దీన్ని ఏ విధంగా ట్రీట్ చేస్తోంది? దీనిపై ఉన్న డీటెయిల్స్ ఏంటి?
ప్రధానంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలో హైదరాబాద్ సెంట్రిక్ గా తెలంగాణకు గ్రోత్ ఇంజన్ గా ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రిక్ గానే ఇక్కడ పెద్ద ఎత్తున కూడా మౌలిక వసతులు కల్పించాము, వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాము. తెలంగాణకు ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న హైదరాబాద్ నగర మౌలిక సదుపాయాలపైన ప్రధానంగా మేము దృష్టి సారించి డెవలప్మెంట్ చేశామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవైపు హైడ్రా పేరుతో పెద్ద ఎత్తున కూల్చివేతలు చేస్తారు, పేదలను ఇబ్బంది పెట్టే విధంగా చేస్తారు. నగర వ్యాప్తంగా డెవలప్మెంట్ అంతా కూడా చూసే మాకు నగరంలో ప్రధానంగా పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ప్రజలు ఓటు వేసి గెలిపించారు. కావాలని నగర ప్రజల మీద ఒకవైపు కక్ష కట్టినట్టు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత నగరంలో తమకు పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు గెలవకపోవడంతో కూడా పగబెట్టినట్టు మా ఇక్కడ నగరం పైన ఇలాంటి చర్యలు చేస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. అందులో భాగంగానే నగరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరితో కూడా కలిసి పార్టీకి సంబంధించిన నేతలందరితో కలిసి మాజీలతో అందరితో కలిసి కేటీఆర్ నగర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలను విషయాలను కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుని ప్రజలకు తెలియజేయడమే లక్ష్యంగా గత బీఆర్ఎస్ సర్కారు నగరాన్ని ఏ విధంగా చూసింది, నగర అభివృద్ధి కోసం ఏ విధంగా పాటుపడింది, నగరంలో రోడ్లు కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, ఒకవైపు అనేక రకాల మౌలిక వసతులు కల్పించి నగర అభివృద్ధికి పాటుపడ్డాము. కానీ ఈ సర్కారు వచ్చిన తర్వాత మొత్తం అన్నింటినీ నిర్లక్ష్యం చేస్తూ ఏమి పట్టించుకోవట్లేదు. కేవలం హైడ్రా పేరుతోనే హడావుడి చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా మరీ అభివృద్ధి విషయంలో ఎక్కడ డబ్బులు నిధులు కేటాయించట్లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ సర్కారు గతంలో చేసిన విషయాల్ని ఒకవైపు గుర్తు చేస్తూనే ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు పైన వారైతే ఆరోపణలు చేస్తున్నారు. జ్యోత్స్న,
అండ్ ఏవై స్వామి, ప్రస్తుతం ఈవెన్ ఫతేనగర్ కాలనీలో కూడా పర్యటించబోతున్నట్లుగా తెలుస్తోంది. కాలనీల పరిస్థితి ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, దానికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
నగరంలో అనేక చోట్ల కూడా చాలా మంది ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలుపొందారు. ఒకరిద్దరు పార్టీ మారినప్పుడు కూడా ఒకవైపు అరెకపూడి గాంధీ కావచ్చు, ప్రకాష్ గౌడ్ కావచ్చు, పలువురు పార్టీ మారినప్పుడు కూడా మిగతా వారందరితో కలిసి నగరంలో అభివృద్ధి విషయాలకు సంబంధించి గతంలో చేసినటువంటి విషయాలనే గుర్తు చేస్తూ రానున్న రోజుల్లో నగర అభివృద్ధి కోసం ఎలాంటి గతంలో ప్రణాళికలు వేశాము వాటిని వివరిస్తూ నగర ప్రజలకు గత ప్రభుత్వం చేసినటువంటి విషయాల్ని ఒకవైపు గుర్తు చేస్తూనే ప్రస్తుతం ప్రభుత్వం ఏ ఏ విషయాల విషయంలో కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న విషయాన్ని కూడా వారంతా గుర్తు చేస్తున్నారు. ఒకవైపు ఇటు కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో కావచ్చు, సనత్ నగర్ నియోజకవర్గం పరిధిలో వచ్చినటువంటి ప్రధాన నాలాలు వాటిని సివరేజ్ ను ట్రీట్ చేసేటువంటి ప్లాంట్ను ఏర్పాటు చేసింది. ఒకవైపు హైదరాబాదు, ఒకవైపు జిహెచ్ఎంసీ కావచ్చు, మరోవైపు హెచ్ఎండిఏ కావచ్చు, ఇటు మరోవైపు ఇటు వాటర్ వర్క్స్ కావచ్చు, ఈ డిపార్ట్మెంట్లన్నీ కూడా కోఆర్డినేషన్ చేసుకొని నగరంలో చేస్తున్నటువంటి అభివృద్ధి విషయాల్ని వాటి ప్రణాళికకు సంబంధించిన విషయాల్ని కూడా గుర్తు చేయడం కోసం వీటిని ఏర్పాటు చేశారు. చాలా మంది నేతలంతా కూడా దగ్గరుండి వీటికి సంబంధించిన విషయంలో పరిశీలిస్తున్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధిని ప్రజలకు వివరించడం, ఈ ప్రభుత్వం ఏ ఏ విషయంలో నిర్లక్ష్యంగా వివరిస్తుందో వాటిని వివరించడం కోసం ఇక్కడ వెళ్తున్నారు. మనం చూస్తున్నాం చాలా మంది మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్ వారి కాన్స్టిట్యున్సీ పాత్రలు నిర్మించినటువంటి ఫతేహ్ నగర్ ఈ ఎస్టీపీ ప్లాంట్ ఏదైతే ఉందో దాదాపుగా 133 MLD కెపాసిటీతో నిర్మించారు. ఇలాంటివి కూడా నగర వ్యాప్తంగా దాదాపు 20 పైగా నిర్మించి నగరంలో ఉన్నటువంటి ఒకవైపు మురికి నీళ్ళన్నీ కూడా పూర్తిగా శుద్ధి చేసి ఒకవైపు ఇటు హుస్సేన్ సాగర్ లో కావచ్చు, మూసీలోకి పూర్తిగా వదిలిపెట్టడం కోసం గత ప్రభుత్వం చేసినటువంటి ఎఫర్ట్ ని జనంలోకి వివరించడం కోసమే బీఆర్ఎస్ పార్టీ నేతల బృందం అంతా కూడా నగర వ్యాప్తంగా పర్యటిస్తున్నది. Jyotsna.
Okay, right ఏవై స్వామి.